వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కొడాలి నానికి గుండె సంబంధిత సమస్యలు ఉన్నట్లు వైద్యులు గుర్తించడంతో ఆయనకు గుండె శస్త్రచికిత్స చేయనున్నారు. హైదరాబాద్లోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీ వైద్యులు కొడాలి నానిని పరీక్షించగా ఆయన గుండెలో మూడు వాల్వ్లు బ్లాక్ అయినట్లు తేలింది. దీంతో వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స చేయాలని నిర్ణయించారు. ప్రస్తుతం కొడాలి నాని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శస్త్రచికిత్సకు ముందు మరికొన్ని వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితిపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన నేరుగా వైద్యులతో ఫోన్లో మాట్లాడి కొడాలి నాని ఆరోగ్య వివరాలను తెలుసుకున్నారు. మరోవైపు కొడాలి నాని ఆరోగ్యం గురించి తెలియడంతో ఆయన అభిమానులు, వైసీపీ కార్యకర్తలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. తమ అభిమాన నాయకుడు త్వరగా కోలుకోవాలని వారు భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. కొడాలి నాని త్వరగా ఆరోగ్యవంతులు కావాలని ఆకాంక్షిస్తూ ఆయన అనుచరులు, శ్రేయోభిలాషులు ప్రార్థనలు చేస్తున్నారు. ఆయన త్వరగా కోలుకుని మళ్లీ ప్రజల మధ్య తిరగాలని అభిమానులు కోరుకుంటున్నారు.